జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గర్ల్స్, హాయ్. కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, అజయ్ బాబు గారు నోరు బాగా ఎక్కువైపోతుంది, ఆడి మీద వీడియో చేయండి అని. అయితే ఆడి మీద ఏం చేస్తాం, వీడియో ఆల్రెడీ చేశాను, ఒక రెండో ఎన్నో వీడియోలు చేశాను ఆడి మీద. ఆడ క్రైస్తవులు, ఆడికి వాల్యూ ఎవరు. ఆ విజయ్ కుమార్ అయితే ఏదో స్కామ్ చేశాడని చెప్పేసి విజయ్ కుమార్ కూడా ఒక వీడియో చేశాడు. వాళ్ళు నాలుగే పడదు. తర్వాత ఈడంటే చాలా మందికి పడదు. ఇంకో విషయం ఏంటంటే, ఈడు ఆ మధ్యన మీటింగ్ పెడితే తరలి వచ్చిన 30 మంది జనం అని చెప్పేసి లలిత గారు కూడా చెప్పారు కదా మనకి. అయితే ఇలాంటి ఈ మీద వేస్ట్ కదా, అందుకు నేను చేయట్లేదు. అక్కడ చాలా వాగుతున్నాడు, నేను ప్రతి వీడియో చూస్తున్నాను. ఆడిది వస్తుంటాయి, అవే కొట్టు మనం ఏం చూడం కానీ మామూలుగా వస్తుంటాయి కదా, బాగా రాలుతున్నాడు. చంపిస్తున్నావు కొడుకుల్లోరు అని అంటాడు మాట్లాడితే. ఆడు యాంకర్ కూడా ఒక ఇంటర్వ్యూలో అడిగాడు, నువ్వు పాస్టర్వా రౌడీవా, అందరికీ వేసేస్తాను నరికేస్తాను కోసేస్తాను అంటావంటే, అక్కడ ఎవరు ఇంటర్వ్యూ చేసిన అతని మీద కూడా ఎగురుతాడు వీడు. నేను చూశాను. అయితే వేస్ట్ గాడు కదా, ఇలాగా అరిసిన కుక్క కరద అంటారు. ఇలాంటి కుక్కలు అరుచుకోవడమే తప్ప ఏం ఉండదు. అయితే మీరు అడిగారని నేను చెప్తా చేస్తున్నాను కానీ ఆల్రెడీ చేశాను ఆడి మీద నేను వీడియోస్ ఒక రెండెన్నో చేశాను. కాకపోతే ఈ పెద్ద నోరున్నంత మాత్రాన ఏదో హైలైట్ అయిపోతుంది, నా మాట నిజమైపోద్ది, నేను చెప్పిందే వేదం అయిపోద్ది అనేసి ఆడు అనుకుంటున్నాడు. కానీ ఎవడ వింటాడు? పెద్ద నోరు పెట్టేసినంత మాత్రాన ఆడు అబద్ధం చెప్తుంది నిజమైపోదు కదా, గట్టిగా అరిసేసినంత మాత్రాన. మాట్లాడితే మన రాముడి మీద పడతాడు. ఏమంటే యాంకర్లకు అడుగుతాడు. ఏమని అడుగుతాడు యాంకర్లకి? మేము వస్తే మాకు ఎన్ని ప్రశ్నలు అడుగుతారు కదా, అదే హిందువులు వస్తే వంగి వంగి దండాలు ఆడతారు మీరు, వాళ్ళకేమి ఇలాగ అడగరంటే మీ వాల్యూ మీరే తీసుకుంటున్నారా అజయ్ బాబు? మీకు అసలు ఎవరిస్తారు వాల్యూ? మీది మొత్తం అంతా ఫ్రాడ్ అని తెలిసిపోయింది, మీకు ఎవరు వాల్యూ ఇస్తారు? అందుకే వాళ్ళు కూడా యాంకర్లు కూడా మీకు ఎంత వాల్యూ ఇవ్వాలో ఎవరికి ఎంత విలువ ఇవ్వాలో వాళ్ళకి తెలుసు. యాంకర్లను అడుగుతాడు వీడు, యాంకర్ల మీద కూడా తిరగబడతాడు వీడు. పాస్టర్ అంటే ఎవడన్నా నమ్ముతాడా? ఆడు రౌడీ గోండా. మాట్లాడితే ఆడికి ఒకటే డైలాగు, వేసిస్తా నా కొడుకుల్లారా చంపిస్తా నా కొడుకుల్లారా, నా కొడుకుల్లారా చంపిస్తాను మాట్లాడితే ఇది ఒక డైలాగ్ వచ్చాడికి. నోరు ఆంబోతులకి ఎంత నోరు వేసుకొని నువ్వు అదేంటిది ఎవరు కొంటాడు, నువ్వు నాకు చెప్తావా, నేను చర్చి పాస్టర్ను, నీ బొంద, నువ్వేం పాస్టర్, నువ్వు రౌడీవు గోండావు. ఇలాంటి వాడి మీద ఏం చేస్తాం? రౌడీ గోండా కూడా ఆడికి కూడా పనికిరాడు, అది కూడా నోరే వీడికి అంత సీనెట్ లేదు. కానీ ఒట్టు సొల్లు అనమాట. ఆ మాటలు అలాగ ఉంటాయి, ఒక రౌడీ ఆడినట్టు గోండా ఆడినట్టు ఉంటాయి. ఇంచుమించు ఆ మాటల్లో కూడా అందుకు కూడా సేత కదా వీడికి. నిజంగా సేతనైతే విజయ్ కుమార్ అలాగా స్కామ్ చేశాడని చెప్పేసి పెట్టినప్పుడు విజయ్ కుమార్ మీద ఆడి మీద కూడా వీడు ఒక వీడియో పెట్టి ఏదో చేద్దుడు, పెట్టాడులే మనకు తెలియదు. ఇంక ఈడు ఈయన ఆడేసుకుంటున్నారు చాలామంది. వీడి మీద కూడా చాలామంది పాస్టర్ ఈడంటే నచ్చదు. అసలు పాస్టర్లకే వాళ్ళ నాకు పడదు, వాళ్ళకి అందరూ ఒకరి మీద ఒకరికి కుళ్ళు కుతంత్రాలతోనే ఉంటారు వాళ్ళు. కాకపోతే ఈడు చాలా దగ్గర మన రాముడి గురించి ఎప్పుడు ఎక్కువ రాముడినే విమర్శిస్తాడు, తర్వాత రాధా మనోహర్ గారిని తిడతాడు. వీడికి ఆంబోతులకి ఎంత నోరు వేసుకొని ఆ స్పీచ్ కూడా చూశాను ఒకసారి. వీడి చర్చిలో స్పీచ్ కూడా మామూలుగా ఉండదు. వీడి స్పీచ్ ఎలాగుంటుందంటే ఆ నోరు ఎక్కడికో వినిపిస్తుంది. ఓహో ఎమోషన్ వెళ్ళిపోయి ఓహో ఇలాగ పిచ్చెక్కిపోయి పీక్కుంటాడు.
స్పీచ్ ఇచ్చినప్పుడు కూడా అదే ధోరణిలో మా ఇంటర్వ్యూలకు వచ్చినా కూడా అలాగే వీడు బిహేవ్ చేస్తాడు. అయితే అలాగే అరిసిన కుక్కకి ఎక్కువ అరిసిన కుక్క కరదు అంటారు కదా, వీడు వేస్ట్ గాడు. వీడి మీద ఏం వీడియోలు చేస్తాం చెప్పండి? వీడికి అసలు వీళ్ళు క్రైస్తవులే, వాడికి వాల్యూ ఎవరు. ఎక్కువ అరిసిన దగ్గర అరాల, తగ్గిన దగ్గర తగ్గాల, ఒప్పుకున్న దగ్గర నిజం ఒప్పుకున్న టైం వచ్చినప్పుడు ఇంకా తప్పదన్నప్పుడు ఒప్పుకోవాలి. జాన్ పాల్ గారు లాగా ఆడొకడు ఉన్నాడు, అన్నిటికీ దమయించేసినంత మాత్రాన, గట్టిగా వాదించినంత మాత్రాన అబద్ధాలన్నీ నిజాలు అయిపోవురా జాన్ బాబు, అజయ్ బాబు. అవి నిజాలు అయిపోవు. నేను నోరుంది కదా అని చెప్పేసి మూతి ఒక వంకరగా ఎట్టేసి ఈ మూతి ఎటు వెళ్ళిపోద్ది వీడికి. ఆ ఎట్టేసి అందరికీ చంపేస్తాను, నురుగుస్తాను, పొడిచేస్తాను అంటే నీకు ఎవరికి చేత కాదేటి? సొల్లు కబుర్లు ఎలా, ఒట్టు సొల్లు కబుర్లు, పనికి మాలిన సొల్లు కబుర్లు అన్నీ నేను. నువ్వు రౌడీ వీటికి పనికొస్తావేమో. ఆ పాస్టరు అది వదిలేసి శుభ్రంగా వేసుకో, శుభ్రంగా కత్తి ఒక గొడ్డలు పట్టుకొని తిరుగు, ఏమైనా వస్తాయి బేరాలు గట్ట వస్తుంటాయి, ఉంటారు కదా నీలాంటి వాళ్ళు. ఇక అదనమాట ఇటు సంగతి. నేను వింటున్నాను, నేను మీరు చెప్పడమే కాదు, నేను ఆల్రెడీ చేశాను. వీడు వీడియోలు చూస్తున్నాను కూడా, అప్పుడప్పుడు చూస్తాను వీడు. కాకపోతే ఒకసారి చూడడానికి కూడా నాకు ఇష్టం ఉండదు. వీడు మన దేవుళ్ళని దారుణంగా మాట్లాడుతూ ఉంటాడు, రామాయణ గురించి చెప్తూ గట్ట. నాకు అది వినడానికి కూడా నాకు నచ్చదు. ఒక్కోసారి నాకు విపరీతమైన కోపం వస్తుంది అలాంటివి చూసారంటే. మన దేవుళ్ళని దూషిస్తుంటే మరీ విమర్శించి విమర్శించి దాన్ని విడమరిచి విడమరిచి దూషిస్తుంటే నాకు కోపం వచ్చి కొన్ని చూడను అసలు కొంతమంది ఎదవలవి. ఎందుకంటే అవి చూస్తే మనకు కోపం వస్తుంది. ఆ కోపంలోన ఇంకా తలనొప్పి అనమాట, మనసు పాడైపోవడం తప్ప మన దేవుళ్ళని తిడుతుంటే మనం బాధపడాలి. అలాగని ఈడు ఎంతమందిని తిడుతుంటే ఎన్నిసార్లు తిడుతుంటే మన రాముడిని ఒక రాముడిని అన్నిసార్లు దూషిస్తాడు. ఈడు ప్రతి ఇంటర్వ్యూకి వెళ్ళి అవతల ఇంటర్వ్యూ చేసిన వాళ్ళని తిడతాడు. మేమైతే మీకు అంత అలుసుగా ఉన్నాం, అలుసేనరా మీరు అలుసే. మతం మారడం అంటే మతం ఒక నువ్వు హిందూగా ఉండి నువ్వు మతంలోకి వెళ్ళి మారిపోయావంటే నువ్వు అలుసుగా అవుతావు. నువ్వు నాకు నీతి లేనట్టే నీకు అర్థం. నీతి లేనివాడే ఇలాంటి పనులు చేస్తాడు. కష్టమైనా నష్టమైనా ఒక మాట మీద ఉండాలి. అంతేగాని ఏదో ఎవరో ఏదో పెట్టారని ఒకలాగా, పెట్టలేదని ఒకలాగా. అమ్మ ఉంది, పెట్టినా పెట్టకపోయినా మనకు బాగానే చూస్తుంది కదా, అలాగే ఉండాలి తప్ప ఇందులో ఉంటే ఒకలాగా, అందులో ఉంటే వెళ్ళిపోతే మారిపోతాము. ఇది నీతి లేని తన తత్వం అనమాట. అలాగే మతాలు మారిన వాళ్ళకి వాల్యూ ఉండదు. మీకెందుకు వాల్యూ ఇస్తారు యాంకర్లు? నువ్వు అడుగుతారు కానీ వంగి వంగి దండాలు పెడతారు హిందువులు అంటే. హిందువులకు పెడతారు రా, వాళ్ళ గౌరవం మీద ఉంటారు కాబట్టి వాళ్ళ మాట తీరు బాగా ఉంటుంది, నీతిగా ఉంటాం. ఒకే మతాన్ని నమ్ముకుంటూ ఉంటాం. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏదైనా ఒక దేవుణ్ణి నమ్ముకుని ఉంటాం. మీలా రంగులు మార్చాం అవసరమేలాగా. మీకు ఎందుకు వాల్యూ ఇస్తారు యాంకర్స్? ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు. అందులో నీకు అసలు ఎవరెవరు నా గుడుగుల్లో చంపేస్తా అంటావు కదా మాట్లాడితే, నా గుడుగుల్లో చంపేస్తా ఎవడు చంపేస్తావు? ఎవడు చంపేస్తావు? చంపడం నీకే వచ్చేటి, నరకడం నీకే వచ్చేటి, వాళ్ళకి రాదేటి మిగతా వాళ్ళకి.
నువ్వు రౌడీయో పాస్టర్వా నువ్వు మాట్లాడితే? నీ ముష్టి మొహానికేమో వీడు నీ గురించి మాట్లాడమని నాకు అడుగుతున్నారు ఇలాంటి ముష్టి గురించి. వేస్ట్గా వీడి గురించి అందుకే నేను చేయడం మానేశాను. వీడికి ఒకటే రామాయణం పట్టుకొని అందులో ఏదో చూసి సీతమ్మ గురించి రాముడు గురించి ఎమోషనల్ అయిపోయి, ఏ మీకు నోరులు లేవా, మీరు అడగలేరా, మేము వస్తేనా మీకు నోరులు లేస్తే యాంకర్ల మీద పడి ఏడుస్తాడు. మళ్ళీ అక్కడ కుర్చీలోంచి 10 సార్లు లెగిసిపోతూ ఉంటాడు యాంకరింగ్ అక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళి కూర్చోండి కూర్చోండి నా వీడికేమో మళ్ళీ కూర్చోబెడుతూ ఉంటారు కూర్చొని. అంటే వీడికి ఎంత ఎమోషనల్ ఎంత దీనిగా ఉన్నాడో చూడండి వీడు. అంటే కనీసం మాట తీరు కూడా రాదు వీడికి. ఒక ఇంటర్వ్యూకి వెళ్తే డీసెంట్గా డిగ్నిటీగా కూర్చొని నెమ్మదిగా చక్కగా సమాధానాలు అడిగిన దానికి సమాధానం చెప్పాలి. వీడికి అది కూడా రాదు. ఒక పనికి మాలిన వాడిలాగా పోరం పోవడంలో మాట్లాడితే మీద లెగిసిపోతుంటాడు, వెళ్ళిపోతుంటాడు. లేకపోతే ఎమోషనల్ అయిపోయి ఓ ఫైర్ అయిపోయి ఇంత నోరు వేసుకొని ఈడు నోటుకు వచ్చినదల్లా వాగుతాడు. రాధా మనోహర్ గారి గురించి ఇది ఇంకా ఎక్కువ వాగుతాడు, మన రాముడి గురించి వాగుతాడు, ఒకటే ఇది శివుడి గురించి వాగుతాడు. వీడి గురించి ఏం మాట్లాడతాం? అస్తమానికి వీడికి అదే పని అయిపోయింది. ప్రతి ఇంటర్వ్యూకి వెళ్ళి వీడు ఎన్ని ఇంటర్వ్యూకి వెళ్ళి ఎన్నిసార్లు మాట్లాడితే ఇలాంటి కుక్క మీద మనం రియాక్ట్ అవుతాం, వేస్ట్ కదా ఇలాంటి వాడు. పోనీ వీడికి ఏమైనా వీడు క్రైస్తవులే వీడికి వాల్యూ ఎవరు? అజయ్ బాబు గారికి ఆడు క్రైస్తవులు, ఆడికి వాల్యూ ఎవరు? వాళ్ళు నాలుకే నప్పదు. వీడి గురించి మనం ఏం చేస్తాం? అందుకని పెద్ద పట్టించుకోలేదు. లేకపోతే చూస్తున్నాను నేను చూడకుండా ఉండం, ఎందుకంటే మనం చేస్తున్నవి ఇవి కాబట్టి ప్రతి ఒక్కడు ఎవడెవడు ఏం పేలుతున్నాడో అని చూస్తాం. కాకపోతే పేలిందే పాడిన పాట పాడరా పసిపోలు దాసరలాగా ఈడు అనుకున్నదే అనుకుంటుంటే ఇంక మనకు తలనొప్పి. అవి ఏంటంటే మన దేవుళ్ళని అస్తమానం కాదు దూషిస్తుంటే మనం వినలేము. మాట్లాడితే ఆ కోపం వచ్చి ఇంక మరి వదిలేసాం అంతేగాని ఒకసారి మనిషికి ఒక మాట, గొడ్డుకొక దెబ్బ. ఆడు వదిలేసాడు అన్నీ, సిగ్గు లజ్జ వదిలేసి ఊరి మీద ఆంబోతలా పడ్డాడు. ఇంటర్వ్యూలకి వెళ్ళి కుక్కలా ఊర కుక్కలా అరుస్తారు. అక్కడ క్లియర్గా ఈడు రౌడీతనము, ఈడు మూర్ఖత్వం అంతా ఇంటర్వ్యూలో బయట పడిపోతుంది. ఆడికి గౌరవం ఎవరిస్తారు? ఆడికి ఎవరు అసలు కనీసం ఆ చర్చికి, ఆడి చర్చికి వెళ్ళిన కూడా ఆడికి వాల్యూ ఎవరు? అంత దిగజారిపోతున్నాడు ఆ నోరుతోటి. ఎవరే అజయ్ బాబు, నువ్వు ఎక్కడ నోరు ఎత్తాలో అక్కడ ఎత్తాల, ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాల. అంతేగాని నీ ఇష్టాసారం నోరు ఉంది కదా అని ఇష్టాసారం పేలితే ఎవరికి ఆతరు చేయడికి సరే విలువ ఉండదు, ఏం ఉండదు. ఇంకా ఆ ఊరకొక్కని పేరెట్టేస్తారు నీకు, అర్థమైందా? ఊరు దగ్గరెట్టుకొని నోరు దగ్గరెట్టుకొని మాట్లాడుతుండు. మాట్లాడితే పక్క దేవుళ్ళ మీద, ఆ దేవుళ్ళ మీద, ఈ దేవుళ్ళ మీద పడతావు. అది లేకపోతే యాంకర్ల మీద పడతావు, వాళ్ళని తిడతావు. నీకు ఎవరో ఒకరు ఉండాలి ఎట్రా తిట్టడానికి? మనకి మళ్ళీ అదే అనమాట సంగతి. మీరు చేయమని చేశాను కానీ వీడి మీద ఈ వీడియో చేయడం కూడా నాకు ఇంట్రెస్ట్ లేదు. అవి నేను చూస్తున్నాను, అటు రాలుతుండని నాకు తెలుసు. కాబట్టి ఇంకెక్కువ అదే పని కాడికి అదే పని అయిపోయింది. అలాంటి చెత్త మీద మనం మరి ఎక్కువ పట్టించుకోకూడదు. జై శ్రీరామ్.